నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఏటా వేలాది టీఎంసీల నదీ జలాలు వృధాగా సముద్రంలోకి పోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ పెట్టి వాటిలో కొంత వాడుకున్న కరువును సమర్థంగా ఎదుర్కోవచ్చు. కర్షకుల కన్నీళ్లు తొడవచ్చు, వలసలు ఆపవచ్చు. సీఎం జగన్కు కానీ, నీటిపారుదల మంత్రి అంబటి రాంబాబుకు కానీ ఆ రంగంపై కనీస అవగాహన లేకపోవడం రాష్ట్రం చేసుకున్న దురదృష్టం. గత ప్రభుత్వం కేవలం 5 ఏళ్లలో పోలవరం ప్రాజెక్టును 70% పూర్తి చేసింది. జగన్ ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో మిగిలిన 30% పూర్తి చేసి ఉంటే ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణగా మారేది. సాగునీటి సమస్యకి, కరువు కష్టాలకు పరిష్కారం ఏంటి? గత ప్రభుత్వం ఏం చేసింది? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇది నేటి ప్రతిధ్వని చర్చలో మనతో పాల్గొంటున్నవారు ఏ వెంకట గోపాలకృష్ణరావు గారు, సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య అధ్యక్షులు. అదేవిధంగా జమలయ్య గారు, రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. గోపాలకృష్ణ గారు, ఏటా సుమారు ఎంత నీరు సముద్రంలోకి వృధాగా పోతుంది సార్? వాటిని కొంతైనా వాడుకోవడానికి గత ప్రభుత్వం ఏం చేసింది? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది సార్?
2014 నుంచి 19 వరకు కేవలం 175 టీఎంసీలు మాత్రమే ప్రకాశం బ్యారేజీ నుంచి కిందకెళ్ళినాయి. ఆ రోజు ఒక సమగ్ర జల విధానాన్ని అవలంబించటం వల్ల 544 టీఎంసీలు వాడుకుని తీవ్ర వర్షాభావ పరిస్థితులు వచ్చిన టైంలో పైనుంచి మనకి సాగునీరు రాని నేపథ్యంలో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఒక పట్టిసీమను తీసుకొచ్చి గోదావరి జలాలని కృష్ణా డెల్టాకి తీసుకురావటం జరిగింది. 2019 నుంచి 2024 వరకు ఈ రోజు వరకు చూస్తే 3900 టీఎంసీలు ప్రకాశం బ్యారేజ్ నుంచి కిందకి వెళ్ళిపోయి వృధా అయిపోయినాయండి. నీటి యాజమాన్యాన్ని గాలికి వదిలేసింది వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డినో అంబటి రాంబాబు కలిపి.
రైట్ జమలయ్య గారు, రాష్ట్రంలో కరువు తీవ్రత ఏ ఏ ప్రాంతాల్లో ఎలా ఉంది సార్? అదేవిధంగా సాగునీరు లేక రైతులు ఎటువంటి కష్టాలు పడుతున్నారు?
ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే వర్షాభావ పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో కర్నూలు కానీ, అనంతపురం కానీ, అదే నంద్యాల, కడప, చిత్తూరు జిల్లాల్లో, అదే అన్నమయ్య జిల్లాలో కూడా తీవ్ర ప్రభావం చూపించింది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో నెల్లూరు వెస్ట్ ప్రాంతంలో, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం మొత్తం పరిశీలించినట్లయితే దాదాపు 96 లక్షల ఎకరాలు ఖరీఫ్ సీజన్లో సాగు కావాలి. కానీ 25 లక్షల ఎకరాల దాకా సాగు కాలేదు, వర్షాభావ పరిస్థితుల వల్లే కాలేదు. ఒకటి. రెండో అంశం అంటే ఒక వర్షాభావ పరిస్థితి ఒక భాగం అయితే, రెండో వైపు రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు అంచనా లేకపోవటం, ఈ కరువుని, ఈ వర్షాభావ పరిస్థితిని ఎదుర్కోవటానికి కావాల్సినటువంటి సమాయత్తం కాకపోవటం వల్ల కూడా ఎక్కువగా పంటలు పండలేదు, పంటలు కూడా వేయలేదు. అంతేకాకుండా వేసిన పంటలు కూడా కాపాడుకోలేని పరిస్థితి వచ్చింది. అదే చెరువులో నీళ్ళు లేవు, ప్రాజెక్టులో నీళ్ళు లేవు, కుంటలో నీళ్ళు లేవు. ఉన్న నీటిని కూడా సద్వినియోగం చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మేనేజ్మెంట్ కూడా ఫెయిల్ అయిపోయింది, విఫలమైంది. అందువల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. పంట ఎగిపోవటం ఒక భాగమైతే వేసిన పంటలు కూడా దెబ్బతినిపోయి ఎండిపోయి నష్టపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీంతోపాటు రైతులు నష్టపోవడం కాకుండా వ్యవసాయ కార్మికులు, కూలీలు కూడా పనులు లేక వలసపోయే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. రాయలసీమ జిల్లాలో మన వేరుశనగ పంట పండుతుంది, అది పూర్తిగా దెబ్బతినిపోయింది. పత్తి పండుతుంది, అది కూడా రాష్ట్రం మొత్తం అది దెబ్బతినిపోయింది. 20 లక్షల ఎకరాల్లో పైగా పండాల్సినటువంటి వరి పంట దాదాపు తీవ్రంగా దెబ్బతినిపోయినట్టు పరిస్థితి ఉంది. ఒక పంట ఏంటి, ఓ ధాన్యం కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, మొక్కజొన్న కానీ, అదే వేరుశనగ కానీ, అన్ని రకాల అపరాల పంటలతో సహా ఈ సంవత్సరం ఖరీఫ్ నుంచే దెబ్బతినడం ప్రారంభమైంది. రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఒక్క పైసా కూడా రానటువంటి స్థితి మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా రాయలసీమ జిల్లా కరువు ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు అటు బెంగళూరు, ఇటు చెన్నై, అటు కేరళ కూడా వలసపోయిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. పశువులు కూడా మేత దొరకనటువంటి స్థితి కూడా మన దుర్భిక్ష ప్రాంతాలు కూడా ఒక రకంగా చెప్పాలంటే 448 మండలాల్లో కరువు ఏర్పడింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కేవలం 103 మండలాలు, 7 జిల్లాలు మాత్రమే పరిగణలో తీసుకుంది. ఇది చాలా అన్యాయం. వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అంబటి రాంబాబు గారి మధ్య అసలు సమన్వయం లేదు. ఈ రెండు శాఖలు కూడా సమావేశపరిచి సమన్వయం చేసి సమీక్ష చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నట్టు స్పష్టంగా కనపడతలేదు. ఈయన దారి ఏందే, ఆయన దారి ఆయనదే, ఎవరు ప్రెస్ మీట్లు వాళ్ళయే, ఎవరు గోలు వాళ్ళదే తప్ప ఈ రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితుల వల్ల, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే చర్యల్లో విఫలం అవటం వల్ల జరిగిన నష్టాన్ని పరిశీలించి ఆ రైతాంగాన్ని ఆదుకునే దానికోసం కనీసం పరిమితమైన జ్ఞానం కూడా ఈ ప్రభుత్వం పరిశీలించలేదంటే ఏమనుకోవాలి? మరి ఏం చేస్తున్నట్టు వీళ్ళిద్దరూ కూడా ఎంతవరకు ఎవరన్నా ప్రతిపక్ష వాళ్ళు సంఘాల వాళ్ళు విమర్శిస్తే వాళ్ళని తిట్టడము, వాళ్ళ మీద కేసులు పెట్టడము, ఇది తప్ప ఈ ప్రభుత్వానికి రైతాంగాన్ని ఆదుకునే ప్రయత్నం ఎక్కడా చేయలేదు.
గోపాలకృష్ణ గారు, ఇందాక మీరు పట్టిసీమ ప్రాజెక్టు అంశాన్ని ప్రస్తావించడం జరిగింది సార్. అయితే ఈ ప్రాజెక్టు లక్ష్యం ఏంటి? ఇది ఎటువంటి ఫలితాలను ఇచ్చింది?
పట్టిసీమ ప్రధాన లక్ష్యం 1600 కోట్ల రూపాయలతో దీన్ని 9 నెలల రికార్డు టైంలో గత ప్రభుత్వ హయాంలో అప్పుడు పూర్తి చేయటం జరిగింది. దీని ప్రధాన లక్ష్యం 80 టీఎంసీలు సరాసరి గోదావరి జలాలను కృష్ణా డెల్టాకి తీసుకురావాలని యుద్ధ ప్రాతిపదికన ఆ రోజు 2015లో 1600 కోట్ల రూపాయలతో పూర్తి చేయటం జరిగింది. ప్రధాన ఉద్దేశం వర్షాభావ పరిస్థితులు వచ్చినప్పుడు పైన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మనకి మహారాష్ట్ర, కర్ణాటకతో పాటు తెలంగాణ ప్రభుత్వంలో కూడా శ్రీశైలం ఎగువ భాగాన కొత్త ప్రాజెక్టులు రావటం వల్ల మనకి సాగునీరు మన ప్రాజెక్టులకి రావటం లేదు. ఆ పరిస్థితిలో జూలైలో నాట్లు వేయలేని పరిస్థితి వచ్చి మనకి కృష్ణా డెల్టాలో 13 లక్షల ఎకరాలు దెబ్బతింటుందని చెప్పి భారతదేశంలో మొట్టమొదటిసారిగా పోలవరం రైట్ మెయిన్ కెనాల్కి పట్టిసీమ దగ్గర పంపులు అరేంజ్ చేసి 24 పంపుల ద్వారా 8,000 క్యూసెక్లు రోజుకు తీసుకొచ్చే విధంగా డిజైన్ చేయటం జరిగింది. దాని ప్రకారం ఏటా 80 టీఎంసీలు తీసుకురావాలని ప్రణాళికతో దాన్ని పూర్తి చేయటం జరిగింది. 17-18లో అయితే 90 టీఎంసీలు కూడా తీసుకురావటం జరిగింది. మొత్తం మీద 2015, 2019 4 సంవత్సరాల కాలంలో మనం ఆలోచిస్తే పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి 255 టీఎంసీలు సాగునీరు తీసుకొచ్చి కృష్ణా డెల్టా పరిధిలోని మనం ప్రకాశం, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్న 13 లక్షల ఎకరాల్లో ఆయకట్టు ఉన్న వరి పంటకు కానీ, అట్లాగే చేపల చెరువులకి, రొయ్యల చెరువుకి నీళ్ళు ఇవ్వటం వల్ల డెల్టా రైతులకి 45,000 కోట్ల రూపాయల ఆదాయం రావటమే కాకుండా కృష్ణా జిల్లా భారతదేశ జీడిపిలో రెండో స్థానంలో నిలిచిందండి. అది పట్టిసీమ వల్ల రైతులకు జరిగిన లాభం. 24 పంపులు ఉంటే పట్టిసీమలో 16 పంపులు మించి ఏనాడు ఈ ప్రభుత్వం వదలలేదండి. వైసీపీ ప్రభుత్వ నీటి యాజమాన్యంలో సంబంధించి ఘోర వైఫల్యానికి ఇది నిదర్శనం.
జమలయ్య గారు, ఇందాక మనం రాష్ట్రంలో కరువు పరిస్థితులను మీరు వివరించడం జరిగింది సార్. కరువు వల్ల నష్టపోయిన రైతులను ముఖ్యమంత్రి ఆదుకున్నారా సార్?
2019 నుంచి 2023 అంటే 5 సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం మన బడ్జెట్లో చూసినప్పుడు దాదాపు ఇన్పుట్ సబ్సిడీ కింద ఇచ్చింది 1900 కోట్లు. కానీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం 4000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైతాంగాన్ని ఆదుకుంటానని చెప్పింది. మరి ఈ గత 4 ఏళ్లలో ఖర్చు పెట్టింది 1900 కోట్లు అయితే ఇప్పుడు 2023-24 ఇన్పుట్ సబ్సిడీ ఇంతవరకు రాలేదు, 1200 కోట్లు ఇస్తామని చెప్పారు. ఎక్కడ ఆదుకున్నట్టు? మరి నిజంగా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి కనుకుంటే ఈరోజు రైతుల్లో ఆత్మహత్యలు ఎందుకు జరుగుతాయి? మన దేశంలోనే రైతాంగ ఆత్మహత్యల్లో మన రాష్ట్రం 3వ స్థానంలో ఉంది, కౌలు రైతుల్లో 2వ స్థానంలో ఉంది. అప్పుల్లో చూస్తే ఒక్కొక్క మన రాష్ట్రంలో కౌలు రైతులు కానీ రైతు కుటుంబాల మీద కానీ 2.5 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు అప్పులు కూరుకుపోయారు. మరి పంట రుణాలు కూడా సకాలంలో చెల్లించిన వాళ్ళకి వడ్డీ రాయితీ కూడా అందనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడ ఆదుకున్నారండి నాకు అర్థం కాదు. మరి సంవత్సరానికి 4000 కోట్ల రూపాయలు విపత్తు నిధుల కింద కేటాయిస్తే వీళ్ళు ఖర్చు పెట్టేది చెప్పింది ఖర్చు పెట్టిన 1900 కోట్ల. రబీలో కూడా కరువు పరిస్థితి కొనసాగుతుంది. 14 లక్షల ఎకరాల్లో కరువు పంట వేయనటువంటి స్థితి కనిపిస్తుంది. ఏ రోజైనా ఈ ప్రభుత్వం అటు ఖరీఫ్ సంబంధించి కానీ ఇటు రబీ సంబంధించి కానీ ఎందుకు పంటలు సాగు చేయలేకపోతా ఉన్నారు? దీనికి కారణాలు ఏంటి? ప్రకృతి లేకపోతే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం ఏమైనా ఉందా? మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ కరువు పరిస్థితుల్ని అటు ఖరీఫ్ కానీ ఇటు రబీ కానీ సమీక్షించి అదేవిధంగా ప్రజలకి రైతాంగానికి తెలియజేసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఒకటి మాట చెప్పారు, మీ నీరు ఇవ్వలేము అన్నారు. నీరు ఇవ్వకపోవడానికి కారణం ఏంటి, దానికి వైఫల్యాలు ఏంటి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పాలి కదా, చెప్పలేదు. ఎందుకంటే ఈ ఖరీఫ్ ప్రారంభంలోనే కొన్ని జాగ్రత్తలు అంటే ప్రాజెక్టులు మరమ్మతులు చేసి ఉంటే, కాలువలు ఆధునీకరణ చేసి ఉంటే వచ్చిన బొట్టును కూడా ఉపయోగించుకొని పంట అందించగలిగేవాళ్ళు, నీరు అందించగలిగేవాళ్ళు, పంట పండించగలిగేవాళ్ళు. కానీ ఆ ప్రభుత్వానికి ఆ చిత్తశుద్ధి లేదే, ఆ సమగ్రమైనటువంటి అవగాహన కూడా వ్యవసాయ శాఖ మంత్రికి లేదు. అదేవిధంగా మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు ఆయన మంత్రి అయిన తర్వాత అయినా ఆ ప్రాజెక్టులకు సంబంధించి కానీ ఆ రిజర్వాయర్లకు సంబంధించి కానీ ఎండిపోతున్న పంటలను కాపాడటానికి ఒక సమగ్రమైనటువంటి విధానం కానీ ముందస్తు ప్రణాళిక కానీ తీసుకోలేదు. ఖరీఫ్లో తీసుకోలేదు, కనీసం రబీలో నా ప్రయత్నం చేయాలి కదా. ఆ కనీసం కరెంటు కూడా సకాలంలో అందిస్తే ఉన్న పంటలను కాపాడుకునేవాళ్ళు కదా, ఆ ప్రయత్నం కూడా చేయట్లేదు కదా.
గోపాలకృష్ణ గారు, ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తయితే రాష్ట్రానికి ఎంత మేలు కలుగుతుంది సార్? అయితే గత టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు పోలవరం పరిస్థితి ఎలా ఉండేది?
పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడండి. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 50 లక్షల ఎకరాలకు ఉపయోగపడే ప్రాజెక్ట్ అది. మొత్తం 13 జిల్లాలు కూడా దాని మీద ఆధారపడి ఉన్నాయి. ఆ ప్రాజెక్టు పూర్తయితే ఇప్పుడు ధవళేశ్వరం బ్యారేజ్ కింద ఉన్నటువంటి గోదావరి ఆయకట్టు 24 లక్షల ఎకరాలు స్థిరీకరణ, రైట్ కెనాల్ ద్వారా ఆర్ఎంసీ ద్వారా కృష్ణా డెల్టాకి 13 లక్షల ఎకరాలు 4 జిల్లాల్లో, అట్లాగే అటు ఉభయ గోదావరి విశాఖపట్నం వరకు 7 లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు, అట్లాగే 5,600 కోట్లు సంవత్సరానికి మన జల విద్యుత్ కేంద్రం ద్వారా మనకి అదనంగా లాభం కలుగుద్ది. అంటే ఒక సంవత్సరంలో 960 మెగావాట్లు దానికి వస్తాయి. ఆ రోజున దాన్ని ప్రత్యేకమైన ప్రయారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీగా మన రాష్ట్ర ప్రభుత్వం చేయటానికి ఒప్పించి, రీఎంబర్స్మెంట్కి ఒప్పించి, ప్రతి వారము కూడా సోమవారాన్ని పోలవరంగా తీసుకుని ఈ భారతదేశ చరిత్రలో ఒక ప్రాజెక్ట్ మీద ఎవ్రీ వీక్ రివ్యూ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు అఫీషియల్ రివ్యూకి నేను అపెక్స్ కమిటీ మెంబర్గా నేను కూడా వెళ్ళటం జరిగిందండి. అది మినిట్ టు మినిట్ రివ్యూ చేసి, మంత్లీ రివ్యూ చేసి 71% పూర్తి చేయటం జరిగిందండి. ఈ ప్రభుత్వం వచ్చినాక కనీసం DPR 2ని ఇంతవరకు ఆ నిధులు కేటాయించకపోగా ఎంత దారుణం అంటేనండి, 45 మీటర్ల సామర్థ్యంతో పోలవరం ప్రాజెక్టు మనం నిర్మిస్తే గత డిజైన్ ప్రకారం 50 లక్షల క్యూసెక్కుల మ్యాక్సిమం ఫ్లడ్ డిశ్చార్జ్ గోదావరి జలాలకు నిర్మిస్తే 190 టీఎంసీలు డైరెక్ట్గా మనం నిల్వ చేసుకునే సామర్థ్యం, 360 టీఎంసీలు వాడుకునే సామర్థ్యం ఉంటుంది. ఈయన దాన్ని నిర్లక్ష్యం చేసి కాసేపు 41 మీటర్లకి నిధులు ఇవ్వమని అడుగుతారు. అసలు DPR 2 ఆమోదం చెందకుండా పోలవరం ప్రాజెక్టు నిర్మించడం అనేది అసంభవం. అదే కాకుండా ఈ ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరుతో అప్పుడున్న కాంట్రాక్టర్ని రద్దు చేసి రివర్స్ టెండరింగ్ అనే పేరుతో ఈ మెగా ఇంజనీరింగ్కి ఇవ్వటం వల్ల 4 సీజన్లో 2019 నుంచి 2019-20 నుంచి 2023-24 వరకు 4 సీజన్లు తీవ్ర నిర్లక్ష్యం చేశారు. చేసి ఏదో 1800 కోట్లు ఖర్చు పెట్టామని బుక్కు చెప్తా ఉంది ఆ గవర్నమెంట్ రివ్యూలో. ఆ 1800 కోట్లు కూడా మెగా ఇంజనీరింగ్ ఆ పేమెంట్లు ఈ పేమెంట్లు అన్నారు. మొత్తం మీద ఎంత దారుణం అంటే 6% అభివృద్ధి జరిగిందని ప్రభుత్వ రివ్యూలో చెప్తున్నారు. దీనికి ఈ ప్రభుత్వానికి సిగ్గు శరం కూడా లేదు. 6% ఏంటండి అసలు? అంటే ఏంటి? పోలవరం ప్రాజెక్ట్ వీళ్ళకి అవసరంలా, పోలవరం ప్రాజెక్ట్ గాలికి వదిలేయటం జరిగింది. ఇంకో దారుణం ఏంటంటేనండి, ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడకుండా రైట్ కెనాల్కి ఇప్పటికే పట్టిసీమ ఉండగా 900 కోట్లతో ఒక లిఫ్ట్ పెడతాడంట జగన్మోహన్ రెడ్డి గారు. ఆ లిఫ్ట్ దేనికి? అక్కడెక్కడో ఎత్తిపోసి గోదావరి కట్ట మీద పట్టిసీమకు ఆల్టర్నేటివ్ రైట్ కెనాల్కి ఎత్తిపోస్తాడంట కృష్ణా డెల్టాకి నీరు తీసుకురావటానికి. అంటే ఏంటి? పోలవరం ప్రాజెక్టుని శాశ్వతంగా ఒక బ్యారేజీగా మార్చేసింది ఈ ప్రభుత్వం. ఒక జలవనరుల రంగ నిపుణులుగా నాకు చాలా ఆందోళనగా ఉందండి. ఇలా నిర్లక్ష్యం చేస్తే భావి తరాలకు కూడా అన్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వం.
రైట్ జమలయ్య గారు, ప్రభుత్వంలో మనం ఇరిగేషన్ అనేది చాలా కీలకమైన శాఖ సార్. ఆ మంత్రికి ప్రాజెక్టులు, రిజర్వాయర్లు, చెక్ డ్యాంలు, సాగునీరు, వరద నీటి నిర్వహణ వంటి అంశాల్లో పరిజ్ఞానం ఎంతో ఉండాల్సి ఉంటుంది. ఆ శాఖ మంత్రి ప్రస్తుతం మనం చూసినట్టయితే అంబటి రాంబాబు గారు, ఆయన పనితీరును మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఆయనకే కాదు, ఈ ప్రభుత్వానికే లేదు. పోలవరం ప్రాజెక్టు విషయం గురించి మాట్లాడేటప్పుడు కాపర్ డ్యాముకి రాతి డ్యాముకి ఉన్న వ్యత్యాసము తేడా కూడా తెలియదు. మన వరదలు వచ్చినప్పుడు ఆ వరద జలాలు ఇప్పుడున్న ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంటే దాని మీదకి రాకోకుండా ఉండేదానికోసం ఎగువ భాగాన కాపర్ డ్యామ్ కట్టి నీరుని పక్కకు మళ్ళిస్తాం. దానికి తేడా తెలియదు. దిగువ కాపర్ డ్యామ్ ఉన్నది, కిందకు పోయిన నీళ్లు ధవళేశ్వరం దగ్గర ఆగిపోయి వెనక్కి వచ్చి మళ్ళీ ప్రాజెక్టుకి నష్టం జరగకుండా ఉండేదానికోసం దిగువన కాపర్ డ్యామ్ కడతారు. కానీ దాని గురించి కూడా తెలియకోకుండా ఆయన మాట్లాడతాడు. ఎంత హాస్యాస్పదంగా కనపడతా ఉంది ఒకటి. రెండోది, పోలవరం ప్రాజెక్టు 2022 జులై నాటికి పూర్తి చేసి మేము ఖరీఫ్కే నీళ్ళు ఇస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పున్నారు. మరి ఆ సమయంలో ఈయన అది సాధ్యం కాదు అని చెప్పొచ్చు కదా. ఈయన ఇరిగేషన్ శాఖ మంత్రి అయిన తర్వాత అది సాధ్యం కాదని చెప్తున్నారు. అంటే అవగాహన లేక, లేకపోతే అవగాహన ఉండి నాటకాలు ఆడుతున్నారా ఇరువురు కలిసి అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒకటి, మొన్న గుండ్లకమ్మ ప్రాజెక్టు మన మింగ్జామ్ తుఫాను వచ్చినప్పుడు నష్టం జరిగితే అక్కడికి వెళ్ళి రెండో గేటు కూడా కొట్టుకుపోయింది. గత సంవత్సరం క్రితం మూడో నెంబర్ గేటు పోతే ఇప్పుడు మొన్న ఇంకో గేటు కూడా కొట్టుకుపోయింది. ఇది చంద్రబాబు నాయుడు విధానాల వల్ల కొట్టుకుపోయిందని చెప్తాడు. కనీసం ఆలోచన, ఇంకింత జ్ఞానం ఉండాలి. మరి మీ ప్రభుత్వం 5 సంవత్సరాలు అయింది కదా వచ్చి, మీరేం చేశారు? ఆ ప్రాజెక్టు బలహీనంగా ఉన్నప్పుడు దాన్ని పరిశీలించి దాన్ని స్ట్రెంతన చేసి తాగునీరు సాగునీరుకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత ఈ శాఖ మంత్రి గారికి ఉండాలి కదా. నాకు తెలిసి ఈయనకి ఆ పరిజ్ఞానం ఉందని నేను అనుకోవట్లేదు. అదేవిధంగా టీఎంసీకి క్యూసీకి కనీసం అర్థమైన ఈ మంత్రి గారికి తెలుసా అని చెప్పేసి నాకు అనుమానం వస్తూ ఉంది.
గోపాలకృష్ణ గారు, ఏపీలో కరువు శాశ్వతంగా పోవాలి, వలసలు ఆగాలి, రైతుల కష్టాలు తీరాలంటే సముద్రంలోకి వృధాగా పోతున్న జలాలను ఒడిచిపట్టాలి. ఆ పని చేస్తే ఆంధ్రప్రదేశ్ సమగ్ర స్వరూపమే మారిపోతుంది. ఆ పని చేసే సత్తా ఎవరికి ఉంది? కర్షక లోకానికి మీరేం సూచిస్తారు సార్?
ఆ పనిచేసే సత్తా సుదీర్ఘ అనుభవం ఉన్న గత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికే ఉంది. ఎందుకంటే మనం ఆలోచిస్తే సమగ్ర నీటి యాజమాన్యంతోనే కరువు రహిత ఆంధ్రప్రదేశ్ని మనం తీసుకురాగలం. ముఖ్యంగా మనం ఒక టెక్నికల్ పాయింట్ ఆలోచిస్తేనండి, సిడబ్ల్యూసి నార్మ్స్ ప్రకారం శ్రీశైలం దిగువ భాగాన దిగువకి వదిలే నీరు 380 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు ఉంది, 120 టీఎంసీలు తెలంగాణకు ఉంది. గత ప్రభుత్వంలో రెగ్యులర్గా కేఆర్ఎంబి దగ్గరికి వెళ్ళి మనం ఒక గట్టిగా మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో ఇరిగేషన్ డిమాండ్ ఉన్నప్పుడు మాత్రమే శ్రీశైలంలో పొర ప్రొడక్షన్ చేయనిచ్చేవాళ్ళం. 120 టీఎంసీలు వాళ్ళకి అవకాశం ఉంటే 150, 130 తాపేవాళ్ళు. ఈ ప్రభుత్వం హయాంలో ఇష్టం వచ్చినట్టు ఏది మనకి 380 వాళ్ళకి 120 ఉంటే వీళ్ళు 350 టీఎంసీలు వదిలేస్తే ఆ జలాలను వృధాగా మనకి నిండిపోయి శ్రీశైలం మన సాగర్ నిండిపోయి పులిచింతల నిండిపోయి ఈ ప్రకాశం బ్యారేజ్ ద్వారా కిందకి వెళ్ళిపోయినాయి. అది ఈ ప్రభుత్వ వైఫల్యం. ముఖ్యంగా కరువు రహిత ఆంధ్రప్రదేశ్ సాధించాలి అంటే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలి. దాంతోపాటు 50 లక్షల ఎకరాల ఆయకట్టు మనకి స్టెబిలైజ్ అవుద్ది. అట్లాగే వైకుంఠపురం బ్యారేజ్ కూడా పూర్తి చేసి ఈ కృష్ణా జలాలని, గోదావరి జలాలని కృష్ణా మన ప్రకాశం బ్యారేజ్ తీసుకురావటం, మళ్ళీ ఇక్కడి నుంచి పైనుంచి వచ్చే కృష్ణా జలాలని మన వైకుంఠపురం బ్యారేజ్ ద్వారా నాగార్జున సాగర్ కుడికాలకు తీసుకెళ్ళి అక్కడి నుంచి కూడా మళ్ళీ బానకచర్ల రిజర్వాయర్కి పెన్నా ద్వారా తీసుకెళ్ళి 5 నదుల అనుసంధానం మనం ప్రతిపాదన చేసామండి. ఎక్కడి నుంచి? వంశధార దగ్గర నుంచి పెన్నా వరకు, పెన్నా నుంచి మళ్ళీ బానకచర్ల రాయలసీమ వరకు ఒక లింకు, ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అది చేయాలి. వంశధార, గోదావరి, కృష్ణా, పెన్నా, చివరికి వెళ్ళేటప్పటికి రాయలసీమకి బానకచర్లకి నీరు. అట్లాగే ఇక్కడ ఈ పట్టిసీమను సద్వినియోగం చేసుకుని శ్రీశైలం ఎగువ భాగాన ఏదైతే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా ఆ రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలకు నీరివ్వచ్చు. ముచ్చుమర్రి నుంచి కూడా లిఫ్ట్ నుంచి అక్కడ నీరిచ్చి సమగ్ర జల విధానం అమలు చేస్తే ఈ కరువు రహిత ఆంధ్రప్రదేశ్ చేయటం అనేది చాలా ఈజీ అండి.
రైట్
దీనికి దేశ సమర్థత మన గత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేయగలరని నేను విశ్వసిస్తా ఉన్నా.
రైట్ రైట్ జమలయ్య గారు, రైట్ జమలయ్య గారు, రైతులను ఆదుకోవడం కోసం ఆర్బీకేలు పెట్టాం, రైతు భరోసా ఇస్తున్నామని సీఎం జగన్ చెప్తున్నారు. వైకాపా మరోసారి రావాలని రైతులు నిజంగానే కోరుకుంటున్నారంటారా?
వాస్తవం చెప్పాలంటే ఈరోజు రైతులు అనేవాళ్ళు ysrcp తిరిగి అధికారంలో రావాలని ఎక్కడా కోరుకోవట్లేదు. కోరుకున్న దాఖలాలు కూడా లేవు. ఏ గ్రామంలోకి వెళ్ళి రైతుల్ని ప్రశ్నించినా వాళ్ళని అడిగినా కానీ ఒకటే సమాధానం, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతాంగానికి వనగూరిన ప్రత్యేక ప్రయోజనం ఏమీ లేదు, నష్టం తప్ప అని చెప్పేసి ప్రతి రైతు నోట, ప్రతి కౌలు రైతు నోట కనపడతా ఉంది. ఆర్బీకే కేంద్రాలు పెట్టాము, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి విధానము. దీనివల్ల ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఇతర దేశాల వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని ప్రశంసిస్తున్నారని చెప్తున్నారు. ఇక్కడ ప్రశంసించాల్సింది ఇతర రాష్ట్రాల వాళ్ళను, విదేశీయులు కాదు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు, కౌలు రైతులు ప్రశంసించాలి. అది వదిలిపెట్టి డబ్బా కొట్టుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆర్బీకే కేంద్రాలు పెట్టిన తర్వాత రైతాంగానికి జరిగినటువంటి ఒక్క ప్రయోజనం చెప్పమానండి, ఏం లేదు. ఈరోజు రైతు భరోసా పేరుతో అందిస్తున్నది అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవతో అందించారు. దానివల్ల ఆ రోజు ఇవన్నీ ఏమి లేవే. కాబట్టి విషయం ఏంటంటే ఆర్బీకే కేంద్రాలు పెట్టిన తర్వాత రైతుకు తీవ్ర నష్టం జరిగింది. పంటని ఈ క్రాప్ బుకింగ్ చేయమంటున్నారు. ఈ క్రాప్ బుకింగ్ సక్రమంగా జరగట్లేదు. ఈ క్రాప్ బుకింగ్ అయిన తర్వాత ఈ కేవైసీ అయిన తర్వాత అనుసంధానం చేస్తారు. పంటల్ని అమ్ముకునేటప్పుడు తీసుకెళితే వాళ్ళు తేమ శాతం చూస్తున్నారు. వీళ్ళు తేమ శాతం చూసింది ఫైనల్ కాకుండా మిల్లర్స్ చూసిందే తేమ శాతం ఫైనల్ తప్ప ఆర్బీకే కేంద్రాలు సూచించిన దాన్ని మిల్లర్స్ ఎవరు పరిగణలో తీసుకోవటం లేదు. 75 కేజీల బస్తా 1435 రూపాయలకు అమ్మాల్సిన దాన్ని 1200 రూపాయలకి కట్టిస్తున్నారండి ఈరోజు మిల్లర్స్. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, ఏం ఆలోచన చేస్తున్నట్టు? అందుకనే అదే కాదు, ఎరువులు ఇచ్చే విషయంలో కానీ, పురుగు మందులు ఇచ్చే విషయంలో కానీ, విత్తనాలు ఇచ్చే విషయంలో కానీ ఏది కూడా ప్రయోజనకరంగా లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే మేము ఇచ్చే ఆర్బీకే కేంద్రాల ద్వారా రైతు భరోసా దాదాపు 80% రైతులకి న్యాయం జరుగుతుందని చెప్తూ ఉన్నాడు. ఈ రోజు ఒక ఎకరం వరిలో పండించాలంటే 56,000 రూపాయలు ఖర్చు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది రైతు భరోసా పేరుతో 13,500, కానీ ఎరువులకే దాదాపు 8,900 8,950 రూపాయలు ఖర్చు అవుతుంది ఎకరానికి ఎరువుల కోసమే. కానీ మరి ఒక ఎకరానికి ఒక్కొక్క రైతు 2 ఎకరాలు 3 ఎకరాలు చేస్తే వీళ్ళు ఇచ్చే రైతు భరోసా వాళ్ళ అవసరాలు ఎలా తీరుస్తుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
Right
అంతేకాదు, వరి పంట అయినా, మిర్చి అయినా, పసుపు అయినా, పత్తి అయినా, వేరుశనగ అయినా, తర్వాత పప్పు శనగైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆర్బీకే కేంద్రాల ద్వారా ఎటువంటి ప్రయోజనం చేకూర్చటం లేదు. ఒకవేళ మద్దతు ధరల ప్రకారం ధాన్యం కొనుగోలు చేస్తున్న 20% కంటే ఎక్కువ కొనుగోలు చేయట్లేదు, మిగతాదంతా దళారుల చేత కొంటా ఉన్నారు. అంటే అప్పుడేమో ఆర్బీకేలు లేవు, ఇప్పుడు ఆర్బీకే కేంద్రాల ద్వారా ఒక దళారీ వ్యవస్థను ఏర్పాటు చేసి మిల్లర్స్కి వ్యాపారస్తులకు ఉపయోగపడే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది.
right
ఇది సరైనది కాదు. అంతేకాదు, రెండో విషయంలో మనం చూద్దాం. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మద్దతు ధర దక్కకపోతే బోనస్ ఇచ్చేవాళ్ళు. మిర్చి పంటకు అప్పుడు బోనస్ 1,500 ఇచ్చారు కింటాకి, మొక్కజొన్నకు 200 రూపాయలు ఇచ్చారు, పప్పు శనగ కూడా దాదాపు 1,500 ఇచ్చారు. ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో ఎక్కడన్నా ఒక్క రైతు నష్టపోతే, అంటే మద్దతు ధర దక్కగా నష్టపోయినప్పుడు బోనస్ అని ఎక్కడిచ్చారా? ఒక్క బోనస్ కూడా ఇవ్వాల. పైగా మేము ఆర్బీకే కేంద్రాల ద్వారా అన్ని పంటలు కొంటున్నాము, రైతుకు మద్దతు ధర దక్కే విధంగా ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఇదంతా పెద్ద బోగస్సు, ఇది పచ్చి అబద్ధం, రెండోది కాదు.
right
అందుకనే రైతుకి ఏమి కావాలో, రైతుకు అవసరం ఏంటో ఎక్కడన్నా ఆర్బీకే కేంద్రాల్లో సమీక్షలు జరిగినాయండి. దీని విధానం వల్ల ఏ రైతు అన్నా ఇది బాగుందని ఎక్కడన్నా చెప్పారంటే వాళ్ళ మీడియాలో తప్ప ఎక్కడ ఇది రాలేదు. అందుకని ఆర్బీకే కేంద్రాల ద్వారా రైతాంగానికి ప్రత్యేకంగా ఓనగూడిన ప్రయోజనం ఏమీ లేదు, నష్టం జరిగింది తప్ప మరొకటి కాదనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది.
right right sir
అందుకని ఎవరు ysrcp తిరిగి రావాలని ఏ రైతు కోరుకోవటం లేదు.
right right
వాళ్ళందరికీ వాళ్ళు చెప్పుకుంటే మనం చేసేదేం లేదు.
రైట్. గోపాలకృష్ణ గారు అండ్ జమలయ్య గారు ఇద్దరికీ ధన్యవాదాలు చర్చలో పాల్గొన్నందుకు. ఇది వాళ్ళ ప్రతిధ్వని. నమస్కారం.